ఆకాశంలో సగం, కన్నెర్ర చేస్తే కలకత్తా కాళీ, అర్ధనారీశ్వర తత్వానికి అర్థం చెప్పిన నారి. అలాంటి స్త్రీమూర్తిపై జరిగే హింసను ఎదిరించడానికి, ఉప్పు పాతరేయడానికి చేతులు కలపాలి. అదే నిజమైన మహిళలపై హింసా నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం.
ఈరోజు మహిళలపై హింసా నిర్మూల దినోత్సవం అంతర్జాతీయంగా జరుగుతున్న వేళ అతివల సంరక్షణ, మహికి కళ మహిత గళ అయిన ఆ మహిళా వైభవంకి ఆకాంక్షిస్తూ అందరికీ ఈ సహృదయ విన్నపాల వినవలే. ఆదర్శ ఆలోచన విధానం, ఆరోగ్య ఆచరణ సంవిధానం అది కావాలి ఇప్పుడు అనిపిస్తుంది. ఆధునికం ఎంత ముదిరినా, సాంకేతికం ఎంత అందుబాటులోకి సౌఖ్యాల్ని తెస్తున్నా మహిళా వికాసమే జాతికి సమాజానికి నిజమైన సౌభాగ్యం అని అనక తప్పదు. ఇంటింటి ఇల్లాళ్ళు కంటి కన్నీరు విశ్వమంత చేటు తీరు అన్నది మనం గుర్తు ఎరగాలి. అతివల స్వేచ్ఛా రహస్యాలు, రక్షణ బాధ్యతలు, భద్రతా దారులు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆధునీకరించుకుంటూ సమీక్షించుకుంటూ ఉంటేనే ఈ మహిళా జగతికి ఆ రక్షణ పదం ముందుకు అభ్యుదయం అవుతుంది. ఆడాళ్ళు కన్నీటి కడళ్ళైతే ఆ కన్నీళ్లలో ఉన్నటువంటి బడబానలమైతే అది లోకానికి ఎంత అనర్థ హేతువో, ఈ దరిద్రికి ఎంత ప్రళయమో మనం తెలుసుకోవాలి. తల్లి ఒడి ప్రేమ అది ఆ తపన్ని, అలాగే దరిత్రి సహన ఆ ప్రకృతి యొక్క ఆ సంయమనాన్ని, ఆ మహిళా కీర్తిని మనం భార్య సన్నిధిలో సంతోష సరాగాల సంపన్నం మించినది మరేది సంపద లేదు కనుక, అలాగే ఎద తడిపే ఆ మధులు ఏవైతే ఉన్నాయో ఆ మనస్ఫూర్తి మమతలే అవి మహిళా జగతులే కనుక సోదరి సఖ్య ప్రేమ కన్నా సౌభాగ్యం మరేముంది, సఖ్యశీల ఆ కలిమి కన్నా బలిమి మరేముంది అనుకుంటూ మమతల మాతృమూర్తులను అనురాగాల ఆత్మబంధువులుగా సుఖ సౌఖ్యాల సఖుల ఆ సౌభాగ్యాల్ని కాపాడుకుంటూ జగతికి జగజ్జనని శక్తిగా ఆ సుగతి అయినటువంటి ఆ ప్రకృతి యొక్క సురభిళాలు అవి స్త్రీలుగా భావిస్తూ ఆ గౌరవం అదే సమాజ వైభవం. అందుకని ఉత్తి నినాదాల్లోనూ అక్షరాలుగానే ఉండిపోక ఆచరణలో ఆ మహిళా గౌరవం నిలిపేటువంటి ఆ మార్గాలు అవి మార్గదర్శకాలు కావాలి, దానికి ఆదర్శాలుగా నిలవాలి. మనసిచ్చే మగువ తోడుగా ఉంటే మృత్యువు సైతం దూరమే, ఆ క్రీడలు మన చేతికి రావు అన్నటువంటిది కనుక అబలను అనుకోక సబలగా చూడాలి. కనుక అటువంటి ఆ మహిళా శక్తిని మనం ఆదరించడం కోసమే ఈ సమాజంలో ముందడుగు వేసినప్పుడు మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆపసోపాలు ఒకరివి, ఆజమాయిషి మరొకరిది అనుకోక అర్థం చేసుకుని చెరిసగం ఈ అపార్థాలను దూరం చేసుకుంటే సమానార్థ సార్థకతకు సోపానాలు అవుతారు. కనుకని ఈ సమాజ కుటుంబ బాధ్యతలు ఇవన్నీ కూడా ఆ సమభావన, ఈ సంపాదన ఆర్థికంగానే కాదు, సమభావన అది సదవగాహన సంయమనాల ఆ సమతుల్యం, అది ఆ సంతృప్తి సంతోషాలను అందిస్తుంది. కనుక వ్యక్తి స్వారీలు కాక వ్యక్తిత్వ ఆస్వాదన విశ్వాలుగా విశ్వాసాలుగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక సత్సంకల్పం కావాలి. కనుక ఆ సంకల్ప తరువులకి సఫలాలుగా ఉండాలి. అప్పుడే మహిళలపై ఉన్నటువంటి ఆ హింస నిర్మూలనకి ఒక ఆచరణశీలమవుతుంది. న్యాయ ధర్మాల ఆ పదంలో కష్టం ఒకరిది, కర్రపెత్తనాలు మరొకరివి అనుకోకుండా సమాలోచన సదాచార సంపన్నులం కాగలుగుతాం. సఖ్యత సంసారాల సమైక్య సారథులము అవగలుగుతాం. కనుకనే తల్లివేరు ఆ తల్లడిల్లకుండా తరువుల్ని సంరక్షించవలసిన బాధ్యత మనదే. చెరిపాలు సగపాలు మురిపాలు అనుకుంటూ భాషా భావాల సమభావంతో ఆ స్త్రీల గౌరవమే సమాజ వైభవంగా నిలుస్తుంది. అప్పుడే మహి కళగా మహిళ ఆ కళకళలాడుతూ ఉంటుంది. కనుక ఆ మనోధైర్యాన్ని నింపుతూ జీవన లావణ్యం, జీవిత నైపుణ్యం, మహిళా కారుణ్యం కనుక అటువంటి ఆ మహిళా మణులందరూ రాణిస్తూ మహికి శిరోమణులుగా ఎదగాలనేటువంటి ఆకాంక్షతో అందరికీ మహిళామణులకు శుభాకాంక్ష తెలుపుతూ సమాజానికి ఒక్కసారిగా సదాచార సంపన్నులుగా మనం ఆలోచించుకుంటూ సంస్కారయుతంగా ఆ సురభిళాల్ని, సుఖ సౌఖ్యాల్ని, సంతృప్తుల్ని అందుకుంటూ మనం మనుగడ స్థైర్యాన్ని, మనోధైర్యాన్ని మహిళలకు అందిస్తూ ముందుకు సాగుదాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, మహిళా జగతి సుఖినో భవంతు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.